పశ్చిమ గోదావరి జిల్లా కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు వదిలేసి మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని వక్రీకరిస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి కర్రా జయసరిత పాలకొల్లు వైసీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిన హామీలు గాలికి వదిలేశారని, యువతకు ఉద్యోగ అవకాశాలు ఇస్తారని, యువతను, రైతులను, ప్రజలను కూటమి ప్రభుత్వం మోసం చేసిందని మాట్లాడిన కర్రా జయసరిత.
రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు కనుక మనం గమనిస్తే ప్రజలు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నేతలు, ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి చీప్ కామెడీలు చేస్తూ సేద తీరుతున్నారు. మరి ఒక పక్కన సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా అమలు చేసేసాం అన్నట్టుగా, అలాగే ప్రజలు కూడా ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు అన్నట్టుగా వీళ్ళందరూ కూడా ఎకిలి స్కిట్లు చేస్తూ, అలాగే చౌకబారు మాటలతో మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి వాళ్ళు చేస్తూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎందుకు అంత ద్వేషం అని అడుగుతా ఉన్నాను. మరి మా ఎమ్మెల్యేలు కూడా అక్కడే ఉంటే క్రీడలు సంస్కృత కార్యక్రమంలో భాగంగా విజయవాడలో జరిగిన మీటింగ్లో మా ఎమ్మెల్యేలు కూడా అక్కడే ఉండి మరి మీ మీద ఇలాంటి ఎకిలి స్కిట్లు చేస్తూ ఉంటే మీరు కూడా పగలబడి అలాగే నవ్వుతారా అని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి ఎన్నికల ముందు ఏం చెప్పారు? బాబు వస్తే జాబు వస్తుందని చెప్పి ఒక కొటేషన్ పెట్టి మరి విద్యార్థులందరినీ నమ్మించి ఓట్లేసి తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు తీసేస్తున్నామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వం చెప్పింది. ఇది నిప్పు లాంటి నిజం కాదా అని అడుగుతా ఉన్నాను. అలాగే మరి అధికారంలోకి వచ్చిన తర్వాత బాబు గారు మీరు ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని వచ్చాయి, ప్రైవేట్ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు, అలాగే క్యూ కట్టిన కంపెనీలు ఎన్ని, క్యూ కట్టని కంపెనీలు ఎన్ని, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఎప్పుడు ఇస్తారు, ఎక్కడిస్తారు, ఎలా ఇస్తారు అని అడుగుతా ఉన్నాను. మరి ప్రజల్లో కూడా అనేక అన్ని వర్గాల వారు కూడా ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ నుంచి విద్యార్థుల వరకు, అలాగే రైతుల నుంచి మహిళల వరకు, సూపర్ సిక్స్ నుంచి వాలంటీర్ల వరకు అందరూ కూడా ఎన్నో సమస్యలతో ప్రజలు బాధపడుతూ ఉంటే మీరు కామెడీ స్కిట్లు చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని బాడీ షేమింగ్ చేస్తూ వాడు వీడు అంటూ మాట్లాడుతూ మరి ఈరోజు అవహేళన చేస్తూ ఉన్నారు. చౌకబారు మాటలు మాట్లాడుతూ ఉన్నారు, దౌర్భాగ్యపు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, డిగ్రేడ్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు, లో లెవెల్ కామెడీలు చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి మాటలన్నీ చూసి కామెడీ చూసిన తర్వాత ప్రజలందరూ అంటున్నారు ఇదేం కర్మరా బాబు అని అంటా ఉన్నారు. మరి అంతేకాకుండా